శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 67వ శ్లోకము. ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రదా. ఆ బ్రహ్మ కీట జనని ఈ నామము విషం వలన మరియు విష పదార్థాలను కానీ పాడైన పదార్థాలను కానీ తిని ప్రాణాపాయ స్థితి ఏర్పడిన వారు ఆ ప్రమాదం నుండి బయటపడడానికి తన శక్తిని ధ్యానించి సృష్టిని ఆరంభించిన ఆ బ్రహ్మ మొదలు చిన్న ప్రాణి అయిన కీటకము వరకు గల సర్వజీవుల పుట్టుకకు కారణము తానే అయిన ఆ సర్వలోక జనని లలితామాతకు నమస్కారము. వర్ణాశ్రమ విధాయిని ఈ నామము ప్రారంభించిన విద్యను ఏదో ఒక కారణం చేత ఆపివేస్తే తిరిగి ఆ విద్యను కొనసాగించడానికి, శీఘ్రముగా విద్యాభివృద్ధి కోసము. గుణకర్మలననుసరించి బ్రహ్మ మానవులను 4 వర్ణములుగా సృష్టించి వారికి 4 ఆశ్రమములను ఏర్పరచెను. వర్ణాలు ఆశ్రమాలు సక్రమంగా నడిచేలా జీవులకు విధులను విధించి ఇలా చేసి తీరాలి అని ఆజ్ఞాపించి వారి జీవితాన్ని సుఖమయం చేస్తున్న లలితామాతకు నమస్కారము. నిజాజ్ఞ రూపనిగమ ఈ నామము విపరీతమైన అల్లరి చేస్తూ చదువు సంధ్య విడిచి తల్లిదండ్రులను బాధించే పిల్లలను బాగు చేయడానికి, మతిస్థిమితం లేని పిల్లలు సరి అయిన బుద్ధిని పొందుటకు, తన ఆజ్ఞల రూపములైన వేదముల ద్వారా జీవులు ఎలా నడుచుకోవాలో నిర్ణయించిన లలితామాతకు నమస్కారము. పుణ్యాపుణ్య ఫలప్రద ఈ నామము ఎటువంటి కష్టములు వచ్చినా వాటి నుండి బయటపడడానికి, తీరని కోరికలు తీర్చుకోవడానికి, పాపాలు పోగొట్టుకొని పుణ్యం పొందడానికి, జీవుల పుణ్యకర్మలకు సుఖములను వారి పాపకర్మలకు దుఃఖాలను ఇచ్చినను తన పాదాలను సేవించిన వారి కష్టాలను తొలగించి శుభాలను ఇచ్చుచున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.